ipl 2025 సీజన్లో వరుసగా నాలుగు పరాజయాలు ఎదురైన బ్యాటింగ్లో తగ్గేదేలే అని Sunrisers Hyderabad head coach Daniel Vettori అన్నాడు. ఈ వరుస ఓటములకు తాము ఏమాత్రం భయపడమని, దూకుడైన బ్యాటింగ్ అప్రోచ్ ను కొనసాగిస్తామని స్పష్టం చేశాడు. త్వరలోనే తిరిగి పుంజుకుంటామని ధీమా వ్యక్తం చేశాడు. ఆదివారం ఉప్పల్ మైదానం వేదికగా గుజరాత్ టైటాన్స్ తో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 7 వికెట్ల తేడాతో చిత్తయింది. ఈ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ కి ఇది నాలుగో పరాజయం. రాజస్థాన్ రాయల్స్ పై 286 పరుగుల భారీ స్కోరుతో ఘన విజయం సాధించిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఆ తర్వాత లక్నో super Giants, Delhi Capitals, Kolkata Knight Riders, Gujarat Titans లతో చిత్తయింది. పేలవ బ్యాటింగ్, చెత్త బౌలింగ్ సన్ రైజర్స్ హైదరాబాద్ పతనాన్ని సాధిస్తుంది. పరిస్థితులతో సంబంధం లేకుండా సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్లు దూకుడుగా ఆడే ప్రయత్నం చేయడం జట్టు ఓటమికి కారణమవుతుందని, కండిషన్ కు తగ్గట్లు ఆడాలని విశ్లేషకులు సూచిస్తున్నారు. మరోవైపు డానియల్ విటోరి మాత్రం వరుస ఓటములు ఎదురైనా తమ బ్యాటింగ్ శైలిలో మార్పు ఉండదని చెప్పాడు. ఆదివారం మ్యాచ్ అనంతరం మీడియాతో మాట్లాడిన డానియల్ విటోరి ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. మా బ్యాటింగ్ అప్రోచ్ ను మార్చుకోవాల్సిన అవసరం లేదు, కానీ పిచ్ కండిషన్ కు మేము బాగా రీడ్ చేయాలి. ప్రత్యర్థి బౌలర్స్ ను గౌరవించాలి. వారి వ్యూహాలను అర్థం చేసుకునేలా ప్రణాళికలు రచించాలి. మా టాప్ 3 బ్యాటర్ల కోసం ప్రణాళికలు రెడీ చేసినా వాటిని అమలు చేయడంలో వారు విఫలమయ్యారు. అయితే ఈ ఓటములకు నేనైనా ప్యాట్ కమిన్స్ అయినా అసలు భయపడం. మా కెరీర్లో ఏనాడు భయపడిన సందర్భాలు లేవు. అయితే వరుసగా నాలుగు మ్యాచ్లు ఓడిపోవడం సరి కాదని మాకు తెలుసు. ఈ వరుస పరాజయాలు మా లక్ష్యాలను దెబ్బతీయవచ్చు. గతేడాది రన్నరఫ్ గా నిలిచి భారీ అంచనాల మధ్య బరిలోకి దిగి అదిరిపోయే ఆరంభాన్ని అందుకున్న తర్వాత ఈ వరుస ఓటములను జీర్ణించుకోవడం కష్టం అని డానియల్ విటోరి చెప్పుకొచ్చాడు.